హాయ్ అండి. నేను ఈరోజు రొయ్యల పచ్చడి చేస్తున్నాను, చూసేయండి. ముందుగా రొయ్యలన్నిటికి ఉప్పు, పసుపు వేసి బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసి పెట్టుకోవడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. గ్యాస్ మీద బాండీ పెట్టుకుని రొయ్యలన్నీ అందులో వేసి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత వడపోసుకోవాలి. వాటర్ లేకుండా రొయ్యలన్నీ వాడేసుకుని ఈ రొయ్యల్ని ఫ్యాన్ కింద ఒక పళ్ళెంలో బాగా ఆరనివ్వాలి, తడి లేకుండా. నేనైతే 4 కేజీల రొయ్యలు తీసుకున్నాను. ఈ 4 కేజీలకే కొలతలు చెప్తున్నాను. ఈలోపు గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత కొంచెం కొంచెం రొయ్యలు తీసుకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు బాగా క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇలా ఉంటే పచ్చడి నిలవ ఉంటుంది. ఒక్కొక్క రొయ్య మధ్యలో పేలుతూ ఉంటుంది. జాగ్రత్తగా దూరంగా ఉండి ఫ్రై చేసుకోవాలండి. ఇలా రొయ్యలు ఫ్రై చేసిన రొయ్యలన్నీ చల్లార పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. ఈలోపు మసాలా చూద్దాం. ఒక టీ గ్లాస్ ధనియాలు, ఒక టీ గ్లాస్ జీలకర్ర, 20 లవంగ మొగ్గలు, 10 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క వేసి కొంచెం డ్రై రోస్ట్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. ఒక పావు కేజీ అల్లం, ఒక పావు కేజీ వెల్లుల్లి కూడా వేసి పేస్ట్ చేసి పెట్టుకోవాలి విడిగా. రొయ్యలన్నీ వేగిన తర్వాత ఆ మరిగిన ఆయిల్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని చల్లారనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా పూర్తిగా చల్లారిన తర్వాతే స్టార్ట్ చేయాలండి. రొయ్యలు చల్లారిన తర్వాత రొయ్యల్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేయించి పెట్టుకున్న పేస్ట్ వేసుకుని ముందుగా మనం మసాలా పొడి పట్టుకున్న పొడి యాడ్ చేసుకుని 1 కేజీ కారం, సాల్ట్ ఉప్పు, ఒక టీ గ్లాస్ నిమ్మరసం వేసి మొత్తం ఆయిల్ వేసి మొత్తం పొడి లేకుండా బాగా కలపాలి. రొయ్యలకి మసాలా, ఉప్పు, కారం బాగా పట్టేలాగా ఆయిల్ పోసుకుంటూ బాగా కలపాలి. కలపడంలోనే టేస్ట్ బాగా వస్తుందండి. పొడి లేకుండా బాగా కలపాలి ఆయిల్ వేసుకుంటూ. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో? చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఉప్పు చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఒక డబ్బాలోకి తీసుకుని పచ్చడి ములిగే వరకు ఆయిల్ పోసుకుని ఉంచుకోవాలండి. అలా అయితేనే పచ్చడి నిలవ ఉంటుంది. ఏ నాన్ వెజ్ పికిల్స్ అయినా సరే 2 are 3 months కన్నా ఎక్కువ నిలవ ఉంచుకోవడం మంచిది కాదు హెల్త్కి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.